హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఈరోజు మనం atukula dosa అలాగే palli chutney ఎలా చేయాలో చూసేద్దాం. ఈ దోశలు వచ్చేసి పుల్ల పుల్లగా భలే కమ్మగా ఉంటాయి. మరి దాని ప్రాసెస్ ఎలానో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం మూడు గ్లాసుల బియ్యం తీసుకోవాలి. నేనైతే ఈ చిన్న గ్లాస్తో తీసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయండి. తర్వాత వన్ ఫోర్త్ గ్లాసు అటుకులను తీసుకోవాలి. అలాగే ఇందులో కొన్ని మినపప్పును వేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటన్నిటిని కూడా ఈ విధంగా బాగా కడగాలి. వీటిని మజ్జిగలో నానబెట్టుకోవాలి. ఈ మజ్జిగ వచ్చేసి పుల్లవైతే దోశలు అనేవి పుల్ల పుల్లగా ఈ టేస్ట్ వచ్చేసి ఇంకా బాగుంటాయి. వీటిని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ బియ్యము అలాగే అటుకులు కూడా బాగా నానిపోయాయి. ఇంకా వీటిని మజ్జిగతో పాటే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఎక్స్ట్రా వాటర్ కూడా వేయనవసరం లేదు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి పిండిని బాగా కలుపుకోవాలి. ఈ దోశ పిండి వచ్చేసి ఈ విధమైన కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ పిండిని వచ్చేసి పులియబెట్టనవసరం కూడా లేదనమాట. మనం మిక్సీ వేసుకున్న వెంటనే అప్పటికప్పుడు దోశలు వేసేసుకోవచ్చు. తర్వాత ఇలా కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత దోశ ఒక సైడ్ అంతా బాగా కాలిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసి కాల్చుకోవాలి. చూడండి, ఇలా అటుకుల దోశ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి palli chutney అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దాని ప్రాసెస్ కూడా చూద్దాము. ఫస్ట్ ఇలా కొన్ని పల్లీలను తీసుకొని వేయించుకోవాలి. వీటికి ఆయిల్ ఏం అవసరం లేదనమాట. ఈ పల్లీలు వచ్చేసి ఈ విధంగా వేగిపోయాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అందులో చిన్నగా కట్ చేసుకున్న టమోటాలు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఆ తర్వాత దీన్నంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇక్కడ చూడండి, టమోటాలు పచ్చిమిర్చి కూడా బాగా మగ్గిపోయాయి. ఆ తర్వాత కొంచెం చక్కెరని వేసుకోవాలి. ఆ తర్వాత దీన్నంతా కూడా బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ పల్లీలని మిక్సీ పట్టుకోవాలి. పల్లీలను వచ్చేసి మరి మెత్తగా పౌడర్ లాగా చేసుకోకూడదు అనమాట, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం మగ్గించుకున్న టమోటా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చట్నీ కూడా మరీ మెత్తగా చేసుకోకుండా కొంచెం పలుకు పలుకుగా ఉండాలి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఇలా తిరుగువాత వేసేసుకోవాలి. ఈ palli chutney వచ్చేసి దోశల్లోకి అలాగే ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ palli chutney వచ్చేసి కొంచెం తీయ తీయగా కారకారంగా టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా ఫర్మెంటేషన్ అవసరం లేకుండా ఇన్స్టాంట్గా అటుకుల దోశ అయితే రెడీ అయిపోయింది. palli chutney atukula dosa అయితే సూపర్ combination అనమాట. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.